హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అందరూ సమ్మర్ హాలిడేస్లో ఉన్నారు కనుక ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్నాయి. బిడ్డల పట్ల జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క ఆటలు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క బిహేవియర్ జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఈ సెలవుల్లో విబిఎస్ క్యాంపుకు పంపించండి. ప్రతి ఉదయ సాయంత్రము వారితో తెలుగు బైబిల్ చదివించడానికి ప్రయత్నం చేయండి. కావలసినంత ఎక్కువ సమయం వారితో గడపండి. అప్పుడే వారి యొక్క ఆలోచన విధానాలు తల్లిదండ్రులుగా మనకు అర్థమవుతూ ఉంటాయి. చాలా భయంకరమైన సాతాను బంధకములు పిల్లల చుట్టూ ఎప్పుడు వారిని మృంగివేయాలా, కబలించి వేయాలా అని ఎదురు చూస్తూ ఉన్నాయండి. విశాఖలో జరిగినటువంటి ఎనిమిది సంవత్సరాల ఒక చిన్న పిల్లవాడు మత్తు పదార్థాలకు బానిసలయ్యి తమ తల్లిదండ్రులు దానిని తెలుసుకొని త్రీ ఇయర్స్ నుంచి ఆ అలవాటును మాన్పించడానికి ప్రయత్నిస్తున్న ఆ అబ్బాయి నిన్నటి దినమున ఆ యొక్క అలవాటుకు బానిస అవ్వడం వలన ఒత్తిడికి లోనై తను ఆత్మహత్య చేసుకుని మరణించాడంట. ఎలాంటి పరిస్థితుల్లో ఎటువంటి భయంకరమైన స్వార్థపూరితమైన జనముల మధ్య మనం నివసిస్తున్నాము అన్నదానికి కూడా మనము ఆలోచించాలి. బుద్ధి లేకుండా బిడ్డలకు మత్తు పదార్థాలు విక్రయిస్తున్న వారు చాక్లెట్ల రూపంలో, బిస్కెట్ల రూపంలో. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి బిడ్డల పట్ల. మనము ఏమి సంపాదించుకున్నా, ఎంత ప్రయాసపడినా వాటన్నింటినీ మనము బిడ్డల కొరకే అని ఆలోచిస్తాం, కానీ అసలైన దానిని వదిలివేస్తామండి. అందుకే బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పండి చిన్నవాడిగా ఉన్నప్పుడే. పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడు. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక మన బిడ్డల చుట్టూ దేవుని కంచె, దేవదూతల కాపుదల ఉండునట్లుగా మన ప్రార్థనలో బిడ్డలను ఎత్తిపడదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, ఏ నామములో అయితే ప్రభువా ఈ సృష్టి అంతా సృజింపబడిందో, ఏ నామములో అయితే మా యొక్క పాపములన్నీ తొలగిపోయి మాకు రక్షణ కలిగిందో ఆ నామమునెత్తి మేము ప్రార్థిస్తున్నామయ్యా. మీ యొక్క ఘనమైన నామమునకు ఉన్నటువంటి శక్తి, పునరుద్ధానపు శక్తి మా జీవితాల్లో ప్రసరింపబడునుగాక. ప్రభువా, మీకు మేము మరుగై ఉండలేము తండ్రి. మేము కూర్చునుటయు మేము లేచుటయు నీకు తెలియను. మాకు తలంపు పుట్టక మునిపే నీవు మా యొక్క మనసులన్నింటినీ గ్రహించుచున్నావు తండ్రి. ప్రభువా, ప్రతి ఒక్కరిని మీ యొక్క పాద సన్నిధిలో తండ్రి మోకరిల్లి వినయముతో విధేయతతో ప్రభువా, నా యొక్క జీవితం అంతా నీ ఎదుట తెరిచిన పుస్తకము వంటిది తండ్రి. ఇందులో ఏ తప్పులున్నా వాటిని క్షమించండి. పాపములన్నింటినీ క్షమించండి ప్రభువా. మరెన్నడూ జ్ఞాపకం చేసుకొనకుండా వాటిని పాతాళ లోకంలో పడవేయి దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటూ ప్రభువా, ఇక నుంచి నా యొక్క కుటుంబానికి, నా యొక్క బిడ్డలకు, నాకు కలిగిన సమస్తమునకు ప్రభువా మీ కంచెలో మేము ఉండుటకు మాకు మీ యొక్క కృపను దయచేయండి ప్రభువా అంటూ ప్రభువా మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, మీ కాపుదలను వారికి దయచేయండి ప్రభువా. మా యొక్క కాపుదలకై తండ్రి దూతలను మాకు సిద్ధపరిచిన దేవా మీకు స్తోత్రము ప్రభువా. మా మంచి ప్రవర్తనతో, మా యొక్క ప్రార్థనతో ప్రభువా నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించడం ద్వారా, నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే ద్వారా ప్రభువా ఆ యొక్క దూతలను ప్రభువా మేము ఎల్లవేళ మా యొక్క కాపుదలకు ప్రభు యాక్టివేట్ చేసుకున్నట్లుగా ప్రభువ ప్రతి వాగ్దానమును మా జీవితంలో స్వతంత్రించుకున్నట్లుగా మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి దేవా. అనేకమైన శోధనల యొక్క దినాల్లో నివసిస్తున్న యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలు సైతం ప్రభు ఎప్పుడు మింగుదునా అనే సాతాను పొంచి ఉండగా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాసన్నిధిలో ఎత్తిపట్టుచున్నాము తండ్రి. మత్తు పదార్థములకు, డ్రగ్స్ కు బానిసలవుతూ తల్లిదండ్రులకు కూడా ఎంతో వేదనను మిగిలిస్తున్నటువంటి ఆ యొక్క బిడలను ప్రభువా వారి యొక్క హృదయాలను మీరు తాకండి, వారికి నూతన హృదయమును దయచేయండి, తల్లిదండ్రులకు లోబడి హృదయమును దయచేయండి ప్రభువా. మీ యందు భయభక్తులు గల హృదయాన్ని దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క యవ్వన బిడ్డ మీ పాదాలకు సమర్పిస్తున్నాను. తల్లిదండ్రులు వారి యందు సంతోషించిన బిడ్డలుగా వారిని మార్చండి ప్రభువా. ప్రయాణంలో ఉన్న వారందరి ప్రయాణంలో క్షేమంగా గమ్యస్థానము చేర్చండి. దూతలను ముందుగా పంపి ప్రభువా మార్గమును సరళము చేయండి. హాస్పిటల్లో అనారోగ్యాలతో బాధపడుతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను ప్రభా పేరు పేరున మీ పాసనలో సమర్పించుకుంటున్నాడు ప్రభా. గర్భవతులుగా ఉన్న బిడ్డలను ప్రభా దీవించండి. వారి గర్భంలోని బిడ్డను వారికి ఆరోగ్యమును దయచేయండి, సుఖప్రసవం దయచేయండి ప్రభు. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫాను నామమును వారికి పరిచయం చేస్తూ వారిని లేవనెత్తండి ప్రభా. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి తండ్రి. మూయబడిన గర్భంతో బాధపడుచు ఏడుస్తూ నిందలు అవమానాలు పడుతూ రోధిస్తున్న ప్రతి ఒక్క తల్లి కన్నీటిని తొడవండి ప్రభు. వారి గర్భమును తెరవండి, స్వాస్థ్యంతోనూ బహుమానములతోనూ వారిని ఆశీర్వదించి అనేక ఆశీర్వాదకరమగు జనాంగములకు తల్లిగా వారిని దీవించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విజయమును దయచేయండి. వారి తరపున మీరు న్యాయాధిపతి అయి తండ్రి వ్యాజ్యమాడి వారిని గెలిపించండి. విశ్వాస జీవితంలో పడిపోతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభు. వారి యొక్క హృదయమును ప్రభు ధైర్యముతో నింపండి. నిజమైన ద్రాక్షావళిలో నిలిచి అనేకముగా ఫలించుటకు వారికి సారమును దయచేసి స్థిరమైన జీవితమును దయచేయండి తండ్రి. ప్రభువ, వాత వేయబడిన మనస్సాక్షి గల వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభు. వారి యొక్క మనస్సాక్షిని గద్దించండి, వారి యొక్క రాతి హృదయాన్ని పగలగొట్టి తండ్రి మాంస హృదయాన్ని దయచేయండి. అనేక మంది కుటుంబాలలో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం లోపించిన వారై బాధపడుతూ రోధిస్తున్న సహోదరులు ఉన్నారు ప్రభా. వ్యసనములకు లోనైనటువంటి భర్తను బట్టి బిడల ఆలన పాలన చూసుకోవడానికి సరైన వసతులు లేక ఆర్థికంగా చితికిపోవు స్థితిలో ఎంతగానో విలపిస్తున్న తల్లులున్నారు ప్రభా. సహాయం చేసి లేవనెత్తండి ప్రభా, వారి భర్తలను మార్చండి. వ్యభిచారముల వలన భార్యలను బాధ పెడుతూ హింసిస్తున్న వారు ఉన్నారు. వారి యొక్క రాతి హృదయమును తీసివేయండి ప్రభా. వారి యొక్క మనసాక్షిని సరిచేయండి ప్రభా. వారి పాపములన్నింటినీ కరిగి అయ్యా మీ వలె కుటుంబాన్ని ప్రేమించినట్లుగా మీ యొక్క ప్రేమను వారి హృదయాల్లో నింపండి ప్రభా. క్షమించే గుణాన్ని దయచేయండి. స్వస్థ చిత్తులై వారు చక్కగా మీ సన్నిధిని నిలబడినట్లుగా వారిని, వారి కుటుంబాన్ని కట్టండి తండ్రి. ఎంతో మంది స్త్రీలు మూర్ఖురాళ్ళ వలె ప్రవర్తించుచు తమ భర్త యొక్క కష్టమును గుర్తించకుండా చీటికి మాటికి గొడవ పడుతూ గయ్యాలి వలె ఉంటూ తమ చేతులతో తమ గృహమును పెరిగి వేసుకుంటున్న స్త్రీలు ఉన్నారయ్యా. వారిని బట్టి తండ్రి యేసయ్య వేదనతో ప్రభువ ఎంతమంది భర్తలు కుంగిపోయి ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు. సహాయం చేసి వారి యొక్క మూర్ఖత్వమును తీసివేసి జ్ఞానవంతురాలు తన ఇల్లులు కట్టుకున్నట్లుగా జ్ఞానముతో వారిని బ్లెస్ చేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి మంచి జ్ఞానమును దయచేయండి. జాబ్స్ కొరకు, ఇంటర్వ్యూస్ కొరకు సిద్ధపడుచున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ను వారికి దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి ప్రభా. పై వారిగా వారిని ఉంచండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని ఆశీర్వదించండి తండ్రి. వివాహంలో కొరకు ప్రభా ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా. మీ చిత్తంలో వివాహం జరుగుటకు వారు వేచి చూస్తున్న వారు ఉన్నారు ప్రభా. ఘనమైనదిగా వారి జీవితంలో వివాహాన్ని దీవించి మీ చిత్తంలో ఆ ఇంటిని, ఆ గృహములను క్రీస్తును బండ మీద కట్టుకునే భాగ్యం వారికి దయచేయండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామంలో దీవించండి ప్రభా. అనేక మంది స్వార్థపరుల వల్ల ప్రభా మత విద్వేషాలతో ప్రాణాలు తీసుకుంటుండగా ప్రభా మా దేశమునకు ప్రేమను, శాంతిని, సమాధానమును దయచేయండి తండ్రి. సువార్త అనేక చోట్ల ప్రబలనట్లుగా మీ ప్రేమ, శాంతి, సమాధానము అనేకులకు విస్తరించబడినట్లుగా అనేక ద్వారములు తెరవండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి తండ్రి. పరిచర్యంతటినీ వెయ్యంతలుగా ఫలింపచేయండి. భారతదేశమును ఆశీర్వదించి అనేకులు మీ మార్గమును అనుసరించినట్లుగా వారిని బ్లెస్ చేయండి తండ్రి. ప్రతి ఒక్కరి హృదయములు ప్రేమతో, క్షమాపణతో నిండినట్లుగా మీరే వారిలో క్రియ చేయండి. రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరి ఒక దినములో ప్రవేశించు భాగ్యమును అందరికీ దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.